దొర ఏంద్ర అంటివి, దొర పీకుడు ఏందో అంటివి, నీ గడిలు కూడా కొడతా అంటివి, ఇక చూసుకో వగ చూసుకో అంటివి, లావు లావు మాట్లాడుతీవి, మళ్ళీ దొరకాడికి పోతివి.
ఆ కవితక్క ఎప్పుడైతే అరెస్ట్ అయ్యిందో గుండె జల్లు అని అన్నకు ఇక మా సారు గుండె దడదడ నిద్ర పట్టిందో పట్టలేదు, దడదడ దడదడ అయ్యి తెల్లార వరకు ఇక మొత్తం దెబ్బకే 10 నెలల్లో బయటపడతా చూసినావు, అట్లా బయట పడ్డాడు.
ఆయ్ మా సారు పోతే మీకేంద్ర, మా సారు పోతే మీకేంద్ర, ఇదే పని పెట్టరు.
మన ఆటో ఏం చేయాలి మరి?
జర మా సారు పోతే నీకేంద్ర అంటే ఇప్పుడు టిఆర్ఎస్ లోకి వెళ్ళి కాంగ్రెస్ లో చేరుతాను, కాంగ్రెస్ లోకి వెళ్ళి పోయి బీజేపీలో చేరుతాను, ఒవ్వడు అడగడు, ఏ గాడిద కొడుకు అడగడు. అదే ఏమైంది పిల్లవు?
ఏమైంది అని చెప్తే ఏం తాత నువ్వు? ప్రవీణ్ సార్ ఆర్ఎస్పి ఆయన bsp పోతే ఆయన నమ్ముకొని ఉంటే లాస్ట్కి వచ్చే మళ్ళా నిన్న పోయి చూసే వరకే రాజీనామా చేసి నేను ఏం చేయాలో ఎక్కడ పోవాలో అర్థమవుతుంది నాకు.
ఏం తెలియదు. కాదురా, అది మాట గాని మరి ఆయన్ని స్వేరో అనగానే ఎట్లా నమ్మిత్రి అంటే చేత చేయొచ్చులే గాని స్వేరో అనగానే ఉరుకులాడుతురు ఉడుకు రక్తం మీద. ఓ అప్పుడేమో అట్టురుకులాడుతురు.
అప్పుడు అవును మరి.
ఆయన ఉన్నదే కేశవారి దగ్గర పెరిగినోడా.
అప్పుడు పెరిగింది కానీ జర.
అరే ఆ ప్రభుత్వంలో ఉండే ఆయన దగ్గర ఉండే స్వేరో అని పెట్టే.
అవును.
ఓ అందులో స్వేరో అని పెట్టే ఉండి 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 తుపాకీ దెబ్బ దాను అనిపించా.
అవును.
ఓ అది వదిలేసే వచ్చే ఇక చూసుకో బహుజన రాజ్యం తెస్తా అని ఇప్పుడే నేను పోతా ప్రగతి భవన్ కాకు ఆ పిల్లర్లు మొత్తం కూడా వచ్చి తెస్తా, రాజ్యం తెస్తా, నేను రాజ్యం లేకపోతా అని
అన్నాడు ఈ అమ్మ. నేనైతే అనుకున్నా తాత. ఓ అమ్మ
ఉత్సుపుల కాడ తలి ఎగిరితిరి ఆత గబ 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 అని.
సీఎం మా సార్ సీఎం అయితే ఎంత మంచిగా ఉంటుందో, మా భవిష్యత్తు మొత్తం మారుతున్నొచ్చా అని అనుకున్నా. కానీ అమ్మ ఎక్కడ మారుడు ఏం కథ, మారుతాడేమో అనుకుంటే ఈ మారుడు అయ్యిండు.
అట్లా అనుకుంటే కాదురా, ఎక్కడికి వెళ్ళి వచ్చినోడు అక్కడనే పోతాడు. ఇంకా ఆయన సకదానానికి ఇంకా పోయింది ఊకపోక ఏమన్నా అంటే మొండి మాటలు అంటే గిదేప్లా పోయినోడు ఊకపోక మళ్ళీ ఇంకేమంటాడు, ఏ నేను పొత్తుకు పోయినా,
అవునేం తాత. నేను అదే అనుకున్నా మళ్ళా.
నేను పొత్తుకు పోయినా. అవునా, రాజకీయాలు అంటే ఇట్టనే ఉంటాయి, పొత్తుకు పోతే తప్ప ఏం మాట్లాడతారు మీరు అని అన్నాడు.
అరే అంబేద్కర్ ఉద్యమాన్ని కాన్షీరాము అంబేద్కరు బహుజనులు 93% ఉన్న ప్రజల తరపున మాట్లాడేటోడు దొంగ సోపతి కడతాడా?
నేను అదే అనుకున్నా, దూరం తెచ్చినోడు మళ్ళీ ఆయన దొరకాడికే పోయిందని.
దొర ఏంద్రు అంటివి, దొర పీకుడు ఏందా అంటివి, నీ గడిలు కూడా కొడతా అంటివి, ఇక చూసుకో వగ చూసుకో అంటివి, లావు లావు మాట్లాడుతీవి, మళ్ళీ దొరకాడికి పోతివి. పోతే పోయినావు పొత్తు పొత్తు అని 2 రోజులు మొత్తుకుంటివి. మరి పొత్తు పొత్తు అని మొత్తుకుంటే మళ్ళీ తెల్లారి వరకు మళ్ళీ పిసలేసా నీకు, మళ్ళా రాజీనామా మంచివి, మళ్ళీ రాజీనామా మంచివి, మళ్ళీ పోయి నేను అలా బీఆర్ఎస్ లో చేరతా అనే మాట మళ్ళా వచ్చే.
ఏ పీసలు చల్లకుండా రాజీనామా చేసిండు. ఆ కవితక్క ఎప్పుడైతే అరెస్ట్ అయ్యిందో గుండె జల్లు అని అన్నకు ఇక మా సారు గుండె దడదడ నిద్ర పట్టిందో పట్టలేదు, దడదడ దడదడ అయ్యి తెల్లార వరకు ఇక మొత్తం దెబ్బకే 10 నెలల్లో బయటపడతా చూసినావు, అట్లా బయట పడ్డాడు మా సార్.
ఆయ్ పడ్డాడు. ఏంది పిల్ల ఇది, ఏమన్నా అర్థం పడతాం. ఇంకా కొంతమంది సైకో వాళ్ళు మరి వాళ్ళకి అర్థమవుతుందా అర్థమైతలేదా ఇంకా మొత్తుకుంటారు, మా సారు పోతే మీకేంది, మా సారు పోతే మీకేంద్రా, మా సారు పోతే మీకేంద్రా, ఇదే పని పెట్టరు.
మన ఆటో ఏం చేయాలి మరి?
జర మా సారు పోతే నీకేంద్రా అంటే ఇప్పుడు టిఆర్ఎస్ లోకి వెళ్ళి కాంగ్రెస్ లో చేరుతాను, కాంగ్రెస్ లోకి వెళ్ళి పోయి బీజేపీలో చేరుతాను, ఒవ్వడు అడగడు, ఏ గాడిద కొడుకు అడగడు.
నిజమే తాత, అవును కూడా అడిగాడు.
అడుగుతారా? నువ్వు బహుజన రాజ్యం కోసం బహుజనుల తరపున నిలబడి అంబేద్కర్ ఉద్యమంలో పనిచేసినావు కాబట్టి, అందరిని నమ్మించినావు కాబట్టి, నమ్మించి మోసం చేసి పోయినావు కాబట్టి, నీ అంత ద్రోహి, దళిత బహుజనుల మోసం చేసిపోయిన ద్రోహి మూర్ఖుడు ఈ భూమి మీద ఎవడు ఉండరు అని తిడతారు.
నిజమే
మరి తిట్టరా?
నిజమే తాత,
ఇప్పటికి ఇంకా మొండి మాటలే మాట్లాడతావు. పోయిందే బీఆర్ఎస్ పార్టీకు, పోయి కలిసిందే కేశవారిని, మళ్ళీ ఇంకేం మాట్లాడతాడు?
కలిసిండు నిజమే.
ప్రజలారా మీరు మీకోసం మాట్లాడుతున్నా, నేను ఎక్కడ పోయినా మీకోసమే అంటాడు. ఇక ఇంకెవడు నమ్ముతాడు?
ఏ నేను నమ్మలేను తాత,
ఇక నీ మాట నమ్మితోడు సిగ్గి తప్పిన బాడుకా ఈ భూమి మీద నమ్ముతాడా?
నేను నమ్మలేను తాత, ఇక నేను నమ్మను ఫస్ట్.
ఇప్పుడు నువ్వు నమ్మవు, నీకు అర్థమైంది, నమ్మలే. అరే ఇంకా కొంత సైకోలు ఇంకా అవలేగాలు ఆడాడు ఉండి అంటారు, మా సార్ అయితేనే పోతాడు, మా సార్ అయితే.
యా అలా
నీ సారు పోతా అంటలేవురా, ఈడ ఉద్యమాన్ని పేరు చెప్పినావు కాబట్టి నీ సార్ని అంటారు. నీ సారు ఇంకోటి అయితే ఓడేమంటారు? ఎంతమంది పోలే అట్లా?
ఉన్నవాసం ఏంటంటే తాత, మొత్తం చదువుకున్న వాళ్ళు ఏమనుకున్నారంటే సార్ వచ్చిండు మంచి పొజిషన్ లో ఉంటాడు అంతా జర కొంచెం అంటే ఇంత ముందుకు అంబేద్కర్ ఉన్నప్పుడు ఉద్యోగులు పాల్గొనలేదు, కాన్షీరామ్ ఉన్నప్పుడు ఉద్యోగులు పాల్గొనలేదు, ఇది వచ్చిన తర్వాత జర కొంచెం చాలా వస్తామని మేము అనుకున్నాం.
అలా నాన్నది ఈయన ఒక్కరిని అంటారా? అందరు పాల్గొనరు, రాజ్యం వస్తుందేమో అనుకోరు, మీరు అనుకోరు.
లాస్ట్కి వచ్చే వరకు మీద అని పోడే
మరి ఎట్టున్నది కథ అంతా ఓపిలా. ఏం నమ్ముకున్నోనికి ఏమంటారుగా, అది రోగు తప్పినోనికంట రోగల బండతోటి ఆట పెట్టిరట.
కొడుక రోగల బండతోటి
రోగల బండతోటి ఆట పెట్టిన సిగ్గి రాలేదట.
ఏడంగా
ఏడ పెట్టి ఇక పెడతారుగా అన్న ఒక్కడ నీ ఏడంగా అంటావు. నీ ప్రవీణ్ సార్ది అట్టుంది. మరి మొన్న ఒక మాట అంటే నువ్వు పూటకొక్క మాట మాట్లాడతావే, పూటకొక్కటి చూసుకో, నువ్వు లెక్క పెట్టుకో.
అవును,
ఆ విశారదన్ సార్ని అన్యాయంగా ఆయనని రాజకీయం సన్యాసం తీసుకో, హిమాలయ పర్వతాలకు అని అన్నావు.
నువ్వు మొత్తం కనిపించకుండా బాగున్నావు. ఆ పాప ఆ సార్
ఇప్పుడు ఎవడు పోయిండు? ఎవరు పాపం దాకిపోయిండు? నిన్న అంటారా మూర్ఖుడు, ఆయన అంటారా చెప్పు.
ఈయననే అంటారు, ఈయననే అంటారు.
ఇప్పుడు అర్థమైందిగా, తెలంగాణ సమాజం మొత్తం చూస్తుందిగా. అయినా ఇంకా కొంతమంది సైకోలు ఇంకా మాట్లాడతారు అట్నే.
ఏ అట్నే మాట్లాడతారు తాత, అలా మునిగిరు.
ఈయనని ఒక వాళ్ళు మీడియా వాళ్ళు ఉండి అడుగుతారుగా, ఏం సార్ అని అడుగుతారుగా, ఏమంటుడు చెప్పనా అంటే, ఏమన్నా విషయం తెలిస్తే చెప్పులేమో, ఏదైనా విషయం తెలిస్తే చెప్పు, ఎవడైనా చెప్తాడు, బండారం తీసి బయట పెడతాడు.
అవును, చెప్పు
అది రాదు, విషయం తెలియదు. ఈ మైక్ ముందర పెట్టి అడిగితే ఏమంటుండు, నా టైం అంతా వేస్ట్ చేసుకోరు, నేను అనవసరంగా మాట్లాడనంటు. నీకు తెలిస్తేగా,
అది కరెక్ట్.
నీకు తెలిస్తే చెప్పవు, అన్ని అన్నో నువ్వు కదా ఒక్కటి చెప్పలేవా అంటే నీకు మొదలు ఆయన హిస్టరీ తెలియదుగా,
ఏం చెప్పాడు తెలవదు కాబట్టి సవాడ కూర్చోండి.
తెలియదు కాక టైం వేస్ట్ కాక అంతలా పోటు మన కానీ టైం ఏడుందో.
ఆ దొర రావంటుండే మొత్తం దొర రా అని.
అట్లనా? ఇప్పుడు వండుకో, పామ్ హౌస్లో తిని పచ్చగా తిను, ఎచ్చగా వండుకో, గడిల కాడ వాచ్మెన్ కావాలండు, దొరకాడీలకు కావాలి.
ఎండాకాలం కాబట్టి.
ఆ ఎండాకాలం ఇంకా మంచిగా ఉంటుంది అంటావు.
అవును మరి ఎండాకాలం ఇప్పుడు.
ఇదేగా నీదొక బతక. ఎంత మందిని మోసం చేసిపోతివి. పిల్లలు చదువుకున్న పిల్లలు నీ ఏమంటే, ఉద్యోగస్తులు నీ ఏమంటే, సబ్బండ కులాలు మాసారు మాసారు అని రెండు చేతులు ఎత్తి దండం పెట్టుకొని ఎమ్మటి తిరిగితే నట్టేట ముంచివి. ముంచిపోయి దొర బంగ్లాలో చేరి మళ్ళీ ఇంకా ముందు మాటలు మాట్లాడు, ఇంకా నీ మాట నమ్ముతాడు లుచ్చవాడు. ఇక నాకు మాటలు వస్తాయి కానీ ఇక నీ మాట ఓడి నమ్ముతాడు, అరి చేతిలో ఓడిపోస్తాడు ఉచ్చా.
ఇక నమ్ముతాడు నమ్ముతాడు తాత. ఎవడు వాళ్ళ ఆడే వస్తాడు, ఆయనే వస్తాడు ఇక. ఆయన వస్తాడుగా.
అరే ఇంకా అంటాడు, మీకోసమే పోయినా ప్రజలారా నన్ను ఆశీర్వదించుతారు అంటారు, ఆశీర్వదిస్తారట.
ఇంకేడంగా ఆశీర్వదిస్తారు ఆయన.
దీనికి సిగ్గు లజ్జ అని ఉండొచ్చా?
నాకున్న వాసం ఏంటంటే తాత, నేను మంచి పచ్చగా ఉంటే చాలు, ఓడేట ఇక ఈ భూమి పచ్చగా ఉంటే చాలు, నీ మంది ముంచినట్టు లెక్క.
ఓడనైటాను పోనీ.
ఇది ఎటన్నా.
ఏ?